Madugula Halwa వేడికి చలవా. ఈ Madugula హల్వాని టేస్ట్ చేయని రాజకీయ నాయకులు కానీ సినిమా స్టార్స్ కానీ ఎవరూ లేరు. ఇందిరాగాంధీ దగ్గర నుంచి మన మెగాస్టార్ చిరంజీవి వరకు అందరూ ఈ హల్వాకి ఫ్యాన్సే. అసలేంటి హల్వా తాలూకు స్పెషాలిటీ? ఒక హల్వాతో ఊరే ఫేమస్ అయిపోవడం ఏంటి? మొదటగా ఈ హల్వాని తయారు చేసిన వ్యక్తి దంగేటి ధర్మారావు గారు. పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో ఆయన ఈ హల్వాకు సంబంధించిన వంటకాన్ని రూపొందించారు. అంటే ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇది దేశ విదేశాల్లో ఫేమస్ అయింది. సుమారుగా ఈ హల్వా తయారీ మీద ఆధారపడి పదిహేను వందల కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయి. అంతేకాదండోయ్, దీనికి ఏ స్వీట్కి లేని ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటో వాళ్ళ మాటల్లోనే మీరు వినండి.
ఈ చుట్టుపక్కల గ్రామాలకి మా ఆనవాయితీ వచ్చేవి దీన్ని ఫస్ట్ నైట్లో ఎక్కువగా పెట్టడం కూడా జరుగుతుందండి ఆయన. ఎందుకంటే దీనికి ఉన్న స్ట్రెంత్ అలాంటిది.
దీన్ని గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, పాలు, నెయ్యి, బెల్లం, పంచదార, డ్రై ఫ్రూట్స్తో తయారు చేస్తారు. దీన్ని తినడం వల్ల శరీరానికి వెంటనే ఎనర్జీని ఇస్తుంది. ఎందుకంటే ఇందులో కార్బోహైడ్రేట్స్, షుగర్స్ ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఉండే నెయ్యి, పాలు వల్ల శరీరానికి మంచి ఫ్యాట్స్ అండ్ ప్రోటీన్ అందుతాయి. నెయ్యి అండ్ గోధుమ వలన బాడీలో హీట్ జనరేట్ అవుతుంది. అంతేకాకుండా దీన్ని మితంగా తినడం వల్ల గట్ హెల్త్, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ షుగర్ ఉన్న వాళ్ళు ఈ స్వీట్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు ఈ Madugula హల్వాని మీరు Madugula వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేస్తే వాళ్ళే మీకు డెలివరీ చేస్తారు.